Hi, hello, welcome to Ramakrishna tarot అండి. గుడ్ మార్నింగ్. ఎట్లా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ, సారీ, ఇలా శనివారం ఏమో సండే లెక్క అవుతుంది. సరే సరే, హ్యాపీ సాటర్డే అందరికీ కూడా. ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లనే నేను చాలామందికి చెప్తున్నా, క్లైమ్ చేసుకోండి, శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ అని చెప్పేసి. ఎందుకు క్లైమ్ చేస్తలేరు? క్లైమ్ అంటే ఏంటిదో అని ఎందుకు అనుకుంటారు? క్లైమ్ అంటే కామెంట్ అండి. కామెంట్ ఎందుకు చేయట్లేదు? మీరు కామెంట్ చేస్తేనే కదా దాంట్లో ఎంతవరకు ఏంటిది అనేది అర్థమయ్యేది. చెప్పుర్రు మరి, ఎందుకు చేస్తలేరు? సరే, లైక్ చేయరు. చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసి హైప్ చేసి పాయింట్స్ అయితే ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది చేసేది మీకోసం, నా కోసం కాదు, అది గుర్తుంచుకోండి. ఓకేనా? చేసేది ఏదైనా మీకోసం, ఎంత ఎనర్జీ లాస్ చేసుకొని అయినా సరే మీకోసం చేయాలి. ఎర్లీ ఎర్లీ మార్నింగ్. ఈరోజు కొద్దిగా లేట్ అయింది, కొద్ది కాదు మంచిగానే లేట్ అయింది. అంటే 2 అవర్స్ లేట్ అయిందని నేను అనుకుంటున్నా నా పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎప్పుడు 3:30 లేదంటే 4:30కి అయిపోద్ది. ఈరోజు లేట్ అయింది. ఓకే, మరి ముచ్చట చెప్పుకుందాం. గట్లనే నేను చేసేది పర్సనల్ రీడింగ్ కాదు, నేను చేసేది చెప్పేది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనబడే నెంబర్కి కనిపిస్తుందా 9346501512కి కాల్ చేయండి, అయితే మెసేజ్ చేయండి. ఓకే, అట్లనే కానీ మళ్ళీ ఇంకో విషయం, లైవ్లో క్వశ్చన్స్ కొంతమంది ఎవరో 49కి చెప్తున్నారంట. నిన్న ఒకళ్ళు నాకు మెసేజ్ పెట్టిరు, ఆ తమ్ముడో అన్ననో ఎవరో నాకు తెలీదు, తమ్మి నీకు తెలియదు కావచ్చు. ఒకళ్ళు ఎవరైనా సరే ఎవరినైనా నన్ను ఉద్దేశించాను, వాళ్ళకి తెలిసా తెలియకనా ఏందో నాకు తెలియదు. టారోలో నెగిటివిటీ తీసుకోవాలంటేనే అసలు చాలా కష్టమైన పరిస్థితి. అట్లాంటిది మీ నెగిటివిటీ అనేది మాకు వస్తుంది, ఆల్మోస్ట్ వస్తుంది. దాన్ని బ్యాలెన్స్డ్ చేసుకొని మీకు చెప్పాలి. మీ దగ్గర మనీ ఎందుకు తీసుకుంటాము? మాకుండే కష్టాలు మాకు ఉంటాయి, మీకు చెప్పగానే వట్టికి ఏది అయిపోదు. అర్థమవుతుందా? పూజకి వెళ్తారు, పూజ చేయించుకుంటారు, పూజారికి కట్నం పెట్టకుండా వస్తారా? ఆయనకి ఇవ్వాలి అంతే, అట్లా అన్నమాట. గురు దక్షిణ అంటారు దాన్ని. ఏదైనా సరే ఎందుకు తీసుకుంటారు అంటే ప్రతి దానికో సాంప్రదాయం ఏడుస్తుంది. ఓకే, అట్లే అనుకోండి. ఇంకోటి 49 అడిగిన తమ్ముడు, మన దగ్గర 49లు లేవు, అర్థమవుతుందా? 49లు ఇంకా నాకు ఇంకో మాట వచ్చింది కానీ అద్దు, పొద్దు పొద్దుగల జోకేసి అందరు నవ్వుతారు. 49లు ఏంది సంతాన సాఫల్య కేంద్రాలు మన దగ్గర లేవు. కానీ మన దగ్గర ఉన్న ముచ్చట చెప్తా. మన పర్సనల్ రీడింగ్ వచ్చేసి 1500. పర్సనల్ ముందు 25 తీసుకుంటుంటే పర్సనల్ రీడింగ్ వచ్చేసి 1500, 15 are 1600 fixed.
ఓకే, ఎందుకంటే చాలామంది బాధపడుతున్నారని ఇది చేసిన, లేదంటే లేదు. 1600 fixed. Okay, personal reading. And వచ్చేసి మీరు లైవ్లో తీసుకుంటే 150 ఆర్ 200, 100, అంటే 150 అయితే అవుతుంది. 151 రూపీస్కి వన్ క్వశ్చన్. ఓకేనా? లైవ్లో తీసుకుంటే. లేదు అట్లా కాదక్క, నేను లైవ్ పెట్టాను యాక్చువల్గా. లైవ్ పెట్టినప్పుడు లైవ్ గురించి మాట్లాడుకుందాం. కానీ పర్సనల్ రీడింగ్కి అయితే ఛార్జెస్ 1600 తీసుకుంటా. ఎవరైతే మీ పర్సన్ గురించి కానీ, ఇంట్లో వాళ్ళ గురించి కానీ, అదర్వైజ్గా బయట వాళ్ళ గురించి కానీ, third party గురించి కానీ, జాబ్ గురించి కానీ, ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, సపరేషన్లో ఉన్న వాళ్ళు కానీ, మెంటల్ థింకింగ్లో ఉన్న వాళ్ళు కానీ, ఏ బాధలు పడుతున్న వాళ్ళు కానీ, ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళ గురించి అయినా సరే తెలుసుకోవడానికి, మీరు రికవర్ అవుతారా కారా, మీకు జాబ్ వస్తుందా రాదా, మా ఫ్యామిలీ బాగుపడుతుందా బాగుపడదా, మరి ఎట్లుంటుంది, మేము ఎట్లుంటాం, నాకు పెళ్ళి అవుతుందా కదా, ఇవన్నీ కూడా ప్రతిదీ చెప్తాను. అట్లనే అమౌంట్ కూడా ఛార్జ్ చేస్తాను, టైం కూడా ఇస్తాను. ఓకే, టైం కూడా 45 మినిట్స్ ఇస్తాను. ఓకేనా? ఒక క్లయింట్కి నేను ఇచ్చే టైం 45 మినిట్స్ ఇస్తాను. ఓకేనా? Thank you. మరి అందరికి అర్థమవుతుందని అనుకుంటున్నా. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేయండి, గట్లనే హైప్ చేయండి, లైక్ చేయండి. పాయింట్స్ అయితే ఇవి ఇచ్చుడు మర్చిపోకుర్రి, చూడుర్రి మరి తూచ్ పాయింట్లు అయితే ఇయ్యుర్రి. సరే అక్క ముచ్చటేంది చెప్తా. మీ పర్సన్ మీదగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారు? ఓకేనా? మీ పర్సన్ మీ దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారు? మీ పర్సన్ మీ దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారు? ఇది చాలామందికి ఉండే డౌటే. మీ పర్సన్ మీ దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారు? ఓకే, నేను కార్డ్స్ నేమ్ ఎందుకు చెప్పట్లేదంటే, ఇది ఇట్లా చెప్పడం చూసి ఇదే కాపీ కొట్టి ఇట్లనే చెప్దామని చూస్తున్నారు. కాకపోతే కంటెంట్ని బట్టి మేము చెప్తాము, అది చూస్తలేరు, అట్లుందన్నమాట. ఓకేనా? అందుకని చెప్పేసి కార్డ్స్ చెప్పట్లేదు. Bottom of the deck it is.
జడ్జ్మెంట్. మీ పర్సన్ మీ దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారంటే మీ పర్సన్స్కి ఏవో ఆఫర్స్ ఉన్నాయి, ఆఫర్స్ వచ్చినాయి. అది ఏమంటారు, మ్యారేజ్ ఆఫర్స్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, ఇంకెక్కడైనా లాంగ్ డిస్టెన్స్లో వెళ్ళేది కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అవన్నీ పూర్తి చేసుకొని రావాలని అనుకుంటున్నారు. ప్రజెంట్ 2-3 ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకటి డబ్బు పరంగా, ఒకటి మ్యారేజ్ పరంగా, ఇంకోటి లాంగ్ డిస్టెన్స్లో వెళ్ళాలనుకుంటున్నారు మిమ్మల్ని వదిలిపెట్టి. అట్లాంటి ఆఫర్స్ అయితే మీ పర్సన్కి ఉన్నాయి. ఇక మీ పర్సన్ని మరి ఏంటిది ఏంటిది అని ఊరికే మీరు సతాయిస్తే అక్కడ ఏం చెప్పలేకపోతున్నారు. ఎంపరర్, the emperor అంటే ఈగోయిస్ట్ పర్సన్, ఏం చెప్పలేకపోతున్నారు. ఏంటంటే నేను ఏం చేసినా తప్పుగానే చూస్తున్నాను అంటే ఈ మధ్యలో కొంతమంది తప్పుడు వ్యక్తులని కోసం అందరినీ తప్పుగా చూడాల్సిన పరిస్థితి మన సొసైటీలోనైతే ఏర్పడ్డది. ఓకేనా? ఇక్కడ పొగరబోతు అంటే, పొగరబోతు అంటే యాటిట్యూడ్ అని చెప్పుకోవచ్చు. పొగరబోతు అనడం కంటే యాటిట్యూడ్ పర్సన్ మీ పర్సన్. ఈ విషయాలన్నీ చెప్పి చెప్పి అలసిపోయి మీకు చెప్పాలనుకోవట్లేదు. గట్లనే మరి మీ పర్సన్కి మీ పైన ప్రేమ లేదా అంటే ఉంది, ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. కానీ మీరు కావాలి, మనీ కావాలి, మంచి లైఫ్ కావాలి. ఓకే, గుర్తుపెట్టుకోండి. మీతో పాటు ఇవన్నీ కూడా వాళ్ళకి కావాలి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీ పర్సన్ జగిలవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, కష్టపడుతున్నారు అండ్ ఆలోచిస్తున్నారు. టూ సైడ్ ఆఫ్ ఏ నిర్ణయం తీసుకోవాలి. ఇటు వీళ్ళు హోల్డ్ చేస్తున్నారు, మీ పర్సన్ని హోల్డ్ చేస్తున్నారు అదర్ పర్సన్స్. ఆ హోల్డ్ చేసే పర్సన్స్ ఎవరో అటు ఏమంటారు, అత్తమామ అయి ఉండొచ్చు, ఇటు మీరై ఉండొచ్చు, లేదంటే ఇటు వాళ్ళ అమ్మ నాన్న అయి ఉండొచ్చు, ఇటు మీరై ఉండొచ్చు, లేకపోతే ఇటు third party అయి ఉండొచ్చు, ఇటు మీరై ఉండొచ్చు. ఓకే, హోల్డ్ చేస్తున్నారు. ఓకేనా? ఇట్లా కాదు అట్లా అని చెప్పేసి ఒక నిర్ణయం కొద్దామన్నప్పటికీ కూడా ఆ నిర్ణయాన్ని తీసుకోకుండా ఆపుతున్నారు. కానీ మీకు గొడవలైనాయి, మీకు ఇంతకుముందు పాస్ట్లో చాలా గొడవలైనాయి, అండర్స్టాండింగ్ లేదు, చాలా డిస్టర్బెన్సెస్ వచ్చినాయి, అన్నీ జరిగినాయి. కాకపోతే దేనివల్ల మీ లైఫ్ స్ట్రాంగ్గా ఉంది చెప్పండి? మీకు సోల్మేట్ కనెక్షన్ ఉంది, కర్మబంధం అనేది ఒకటి ముడిపడి ఉంది కాబట్టి ఇంకా మీరు లైఫ్లో లీడ్ చేస్తున్నారు. ఓకే, అర్థమవుతుందా? మీకు కర్మబంధం అనేది అనుకుంటారు, తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, మళ్ళీ కలిసిపోతారు, అట్లుంటుంది. అది సోల్మేట్ కనెక్షన్ అన్నమాట. ఇది అందరితోటి ఉండదు, ప్రతి ఒక్కరితోటి ఉండదు, ఎవరితోటో ఒకళ్ళతోటి ఉంటుంది. ఉన్నోళ్ళతోటి సచ్చేదాకా పడాలా, తిట్టినా కొట్టినా పడాలా, లేదు ఆల్రెడీ మీరే కొట్టాలా, అట్లుంటుంది అనమాట. అక్క జోక్గా మాట్లాడుతుందని ఏమనుకోకూడదు, జోక్గా మాట్లాడితే జోక్గానే తీసుకోరు, అట్లా నవ్వించాలి అప్పుడప్పుడు, ఎప్పుడు ఏడిపిస్తే మంచిగా ఉంటుంది అట్లా. కొంతమంది స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు.
మరి కారణం ఏదైనా స్లీప్లెస్ నైట్స్ అంటే ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, ఏంటి ఏం కథ? ఈ పర్సన్ మిస్ అయిపోయిన తర్వాత నాకు గొడవలు నరకం ఉంటుందని భావిస్తున్నారు. అంటే ఈ పర్సన్ ఎక్కడికైనా సరే వెళ్ళిపోతే ఈ పర్సన్ పరిస్థితి ఏంటి, ఇక్కడ ఏంటి, అసలు నేను ఏం ఆలోచించాలి అనే ఒక థింకింగ్లో ఉన్నారు. నా పరిస్థితి ఏంటి అనే థింకింగ్లో ఉన్నారు. వాళ్ళ ఆలోచనలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. గొడవలు పడే పరిస్థితి వస్తుంది. గతంలో గొడవలు పడ్డారు. సపోజ్ ఒక్కటి చెప్తా, వీళ్ళ పర్సన్ వీళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోయారు. వాళ్ళు ఆల్రెడీ ఫేస్ చేసి ఉన్నారు, ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉన్నారు, చేసిరు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళ పర్సన్ దూరం వెళ్ళిపోతే మళ్ళీ వీళ్ళు సేమ్ the problem face చేస్తారని ఇక్కడ అనిపిస్తుంది వాళ్ళకి. ఓకే, ఎవరికి? వీళ్ళ పర్సన్స్కి. వీళ్ళ పర్సన్స్ వెళ్ళిపోతే వీళ్ళు ఓకే జగులు అవుతున్నారు, స్ట్రగుల్ అవుతున్నారు. మీ పర్సన్స్ జగులు అవుతున్నారు, స్ట్రగుల్ అవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ఆలోచిస్తున్నారు. ఇటా ఇటా నా దారి ఎటు, ముందడుగుతా నుయ్యి వెనక చూస్తా గొయ్యి, మరి ఎటు పోమంటారు మీ వల్ల? మీరే చెప్పురు, మీరే డిసైడ్ చేయరు. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ third party ఇష్యూ కూడా కొంచెం ఉంది. అంటే third party అంటే third party కావాల్సిన అవసరం లేదు. third party అంటే అమ్మ నాన్న కావాల్సిన అవసరం ఉంది, ఇంకెవరైనా కావాల్సిన అవసరం ఉంది, అత్తమామ కావాల్సిన అవసరం ఉంది, పాలలు కావాల్సిన అవసరం ఉంది, పగోడు కావాల్సిన అవసరం ఉంది, ఇంకా సెకండరీ ఆప్షన్ కూడా కావాల్సిన అవసరం ఉంది. third party సిచ్యువేషన్లో కొంచెం సపరేషన్లో ఉన్నారు అని అనుకోవాలి. మీ పర్సన్స్కి ఇది న్యూ బర్న్, ఇది కొత్తగా మళ్ళీ ఇప్పుడు మీ కెరియర్, తన కెరియర్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఇప్పటివరకు ఏమైనా ఫైనాన్షియల్ లాసెస్ ఉన్నాయా, కోర్టు కేసెస్ ఉన్నాయా, ఇబ్బందులు ఉన్నాయా, ఏమన్నా ఫేస్ చేసిరా? ఇప్పుడు మళ్ళీ రీగ్రోత్ కావాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారబ్బా. ఇదన్నమాట విషయం. మరి అక్క మా పరిస్థితి ఏమవుతుంది? ఏం కాదు, మీరు బిందాస్గా ఉండుర్రి, మీకు జడ్జిమెంట్ జరుగుతుంది, మీకు న్యాయమే జరుగుతుంది, మీరు బిందాస్గా ఉండుర్రి. అర్థమవుతుందా? ఆల్రెడీ జడ్జిమెంట్ డివైన్ డిసైడ్ చేసి పెట్టారు మీకు. అర్థమైందా? మీకు న్యాయమే జరుగుతుంది, మీరు అనుకునేదే జరుగుతుంది, టెన్షన్ పడకండి. అర్థమవుతుందా? ఓకే, మరి మీ పర్సన్కి లోపల మనసులో ఏమున్నాయి అగ్గ ఆలోచనలు చూద్దాం. ఆలోచనలు ఎట్లున్నాయి మీ పర్సన్? ఎందుకంటే యాటిట్యూడ్ వచ్చింది కాబట్టి ఆలోచనలు చూస్తా. తనకి ఏది విషయం కాదు, అంటే అంత పెద్ద విషయంగా తీసుకోరు.
తను ఒక బ్రైట్నెస్, తనకు తను ఒక బ్రైట్నెస్ అని అనుకుంటున్నాడు. నేను లేకపోతే గడవదు అని అనుకుంటున్నాడు. అంటే అట్లాంటిది. అందుకే నన్ను లవ్ చేస్తారు అనే ఒక పర్పస్లో కూడా ఉన్నారు. I'm strong, నేను ఒక స్ట్రాంగ్ పర్సన్ని అని అనుకుంటున్నారు. నేను చాలా బ్రాడ్గా ఆలోచిస్తాను అనుకుంటున్నారు, బ్రాడ్గా. అండ్ నేను చాలా బాగుంటాను కూడా అనుకుంటున్నారు. ఓకేనా? వాళ్ళు కొన్ని లిమిట్స్ క్రాస్ చేయదలుచుకోలేదట. వాళ్ళు కొన్ని అచీవ్ చేయాలనుకుంటున్నారట. మనీ కావచ్చు, ప్రేమ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కోల్పోయిన వీళ్ళు చాలా జీవితంలో ఏదో కోల్పోయినట్టున్నారు. కోల్పోయిన వాటిని అచీవ్ చేసుకోవాలనుకుంటున్నారట. ఓకేనా? ఇంకా ముందు ముందు చాలా ఛాలెంజెస్ని ఎదుర్కోవాలనుకుంటున్నారు. ఓకేనా? వాళ్ళు అనుకున్నది సాధించాలనుకుంటున్నారు. ఓకే, వాళ్ళు వాళ్ళ ఓన్ జర్నీ సాగించాలి, ఎవరి హెల్ప్ అవసరం లేకుండా అని అనుకుంటున్నారబ్బా. అంటే వాళ్ళ సొంతంగా ఏదైనా చేయాలనుకుంటున్నారు. మరి మీరు సహకరిస్తారా సహకరించరా డిసైడ్ చేసుకోర్రి. ఎందుకంటే జడ్జిమెంట్ ఉంది, మంచే జరుగుతుంది. చూడండి మరి మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏందో చూద్దాం. బిగ్ హ్యాపీ చేంజెస్, మంచి చేంజెస్ అట వస్తాయంట. కాంప్రమైజ్ కండి, గొడవ పెట్టుకోకుర్రి, ములకున్న చీపురు కట్ట మర్రయ్యకుర్రి, మళ్ళా ఏం ప్రాబ్లమ్స్ వస్తాయో తెలియదు. If you believe, నమ్మండి, మీకోసమే. Ask help from others. ఓకేనా? వేరే వాళ్ళని హెల్ప్ తీసుకోండి, అడగండి. మీకు ఏమైనా సందేహం ఉంటే వేరే వాళ్ళని పిలిచి అడగండి. ఓకేనా? Take action, take action, action తీసుకోండి, ముందుకెళ్ళండి, అక్కడనే ఆగిపోకండి. మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి అన్నది చెప్పాలంటే అది పర్సనల్ కాదు, అర్థమైందా? పర్సనల్ కావాలనుకుంటే అక్కో నెంబరే లేదు, ఒకటి కనబడుతుంది 9346501512. ఓకే, ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని జూమ్ చేస్తే ఇంకా పెద్దగా కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ కర్మబంధం అనేది మీకు ఉంది. ఓకేనా? ఏ ఇయర్ ఫ్రమ్ now, ఈ సంవత్సరం మీకు మంచిగా ఉండబోతుంది. ఓకేనా? ఇది మరి లెక్క. 1 నుంచి 5 దాకా క్లైమ్ చేసుకోండి నెంబర్స్. 1 నుంచి 5 దాకా క్లైమ్ చేసుకోండి. 2, మళ్ళీ 2, మళ్ళీ 2, 222 ఎవరు అనుకున్నారు? 4. అనుకోక ముందుకే 222 పడ్డది. 222 పడ్డోళ్ళు లక్, కామెంట్ చేయడం మర్చిపోకుర్రి. 3 3, అరే సూపర్ నిజంగా. 4 44 33, 444 222 333 444 222 333. ఎవరిదో మారబోతుంది లక్. యూనివర్స్ మీకు మళ్ళీ 2. యూనివర్స్ మీకు మంచి మెసేజ్ ఇస్తుంది. ఓకేనా? మళ్ళీ 2. 5 వాళ్ళకు ఏం చెప్పరా యూనివర్స్? 1 1 వాళ్ళకి చెప్పారు, 5 వాళ్ళకి చెప్పమంటే 1 వాళ్ళు 111 క్లైమ్ చేసుకోండి. మళ్ళీ 1, మళ్ళీ 3, ఓకే 4. ఎందుకంటే ఇటేస్తానన్నా ఏమన్నా మారుతుందేమో. 2 ఎటేసినా కానీ 2 అవే వస్తున్నాయి. 3 లాస్ట్ 2. ఓకేనా? క్లైమ్ చేసుకోండి నెంబర్స్ని. 1 పడ్డోళ్ళు 111 అని క్లైమ్ చేసుకోండి. 2 పడ్డోళ్ళకి 222 వడనే పడ్డది ఫస్ట్ 3 333 4 4 3 444. ఓకేనా? క్లైమ్ అయితే చేసుకోండి. 5 అయితే పడలేదు. పడలేని వాళ్ళకి ఇక పడలేదని ఆగం కావద్దు. సరే, నేను చెప్పేది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలంటే కనబడే నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయురి, వాట్సాప్ చేయురి, నేను చూసుకుంటాను. నేను ఒక చెప్పడమే కాదు, దానికి రెమెడీ ఏంటిది, ఎట్లా ఏంది అన్నది అది కూడా చెప్తాను. ఓకేనా? టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి మీరు మాట్లాడిన తర్వాతనే రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? Thank you, thank you all, thank you, bye. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, రేపు మా బాబు బర్త్డే. సో వీడియో వస్తుందా రాదా చెప్పలేను, కానీ చేస్తాను. కొంచెం బిఫోర్ ముందు చేసి పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాను. మా బాబు బర్త్డే రేపు, సో అందువల్ల కొంచెం బిజీ అవుతానేమో అని అనుకుంటున్నాను. ఓకేనా? Thank you, thank you so much, bye.